Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు ఫేమ్ రిషి సార్ గురించి అయితే వీడియోలో మాట్లాడేసుకుందాం. రిషి సార్ అంటే అందరికీ ఎంత ఇష్టమో మనకైతే తెలిసిందే. గుప్పెడంత మనసు తర్వాత రిషి సార్ని చాలా మిస్ అవుతున్నామంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెట్టడం కూడా జరిగింది. అయితే రిషి సార్ రెండు సినిమాలలో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఎంత బిజీగా ఉన్నా సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటాడు రిషి సార్. అయితే రిషి సార్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్న విషయం తెలిసిందే. చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్ పేజెస్ ఉన్నాయి. డైలీ ఫ్యాన్స్ అయితే రిషి సార్ ఫొటోస్ని అయితే తమ తమ సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరుగుతుంది. రిషి సార్ కూడా అప్పుడప్పుడు ఆ ఫొటోస్ని చూస్తూ ఉంటారనమాట. ఫ్యాన్స్ అది ట్యాగ్ చేయడం కూడా జరుగుతుంది. అయితే ఈరోజు మ్యాటర్ ఏంటంటే రిషి సార్ గుప్పెడంత మనసు సీని సీరియల్లో తన క్యూట్ లుక్స్తో చాలా ఫొటోస్ అయితే ఉంటాయి కదా. గుప్పెడంత మనసు సీరియల్లో కానీ లేదా స్టార్ మా పరివార్ అవార్డ్స్కి వచ్చినప్పుడు అందులోని ఫొటోస్ కానీ స్పెషల్గా ఫ్యాన్స్ అయితే తీసుకుంటారనమాట. ఇంకా బ్లా బ్లాక్ కలర్ డ్రెస్లో రిషి సార్ చాలా బాగుంటాడని ఫ్యాన్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సార్ ఏ డ్రెస్ అయినా కూడా సార్కి చాలా బాగు బాగా సూట్ అవుతుంది. ఇంకా సార్ ఐస్ చాలా బాగుంటాయి. ఒక ఫ్యాన్ అయితే జూడ్ హ్యాండ్సమ్ అంటూ రిషి సార్ ఫొటోస్ అన్నీ పెట్టి ఒక వీడియో క్రియేట్ చేసి తన సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరిగిందనమాట. సో అదే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. రిషి సార్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, చాలా ఫ్యాన్ పేజెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇన్స్టాగ్రామ్ ఇలా ఓపెన్ చేస్తే అలా ఫ్యాన్ పేజెస్ అయితే ఇలా కనిపిస్తూనే ఉంటాయి. వాళ్ళు ఫోటో చేసిన రిషి సార్ ఫొటోస్ కూడా మనకైతే రోజు కనిపిస్తూ ఉంటాయి. అయితే రోజు ఏదో ఒక ఫ్యాన్ అయితే సార్ ఫొటోస్ అయితే తీసుకొని వాటిని మంచిగా ఎడిట్ అయితే చేసుకుంటారు. ఈరోజు అలా బ్లాక్ కలర్ డ్రెస్లో ఉన్న ఫొటోస్ అన్నీ కూడా తీసుకొని వాటిని చక్కగా ఎడిట్ చేసి తన సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరిగింది. రిషి సార్కి నచ్చితే అదే వీడియోని కూడా రిషి సార్ తన సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఇలా ఫ్యాన్స్ డైలీ రిషి సార్ని అయితే మర్చిపోలేక రోజు తన ఫొటోస్ అయితే తీసుకొని తమ తమ సోషల్ మీడియాస్లో షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఆ ఫొటోస్ని నేను కూడా పెట్టేస్తాను, మీరు కూడా చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.